హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to easy cooking recipes. ఈరోజు నేను ఎంతో రుచికరమైన బొంబాయి రవ్వ ఉప్మాని ప్రిపేర్ చేయబోతున్నానండి. ఈ ఉప్మా ఈ మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ టిఫిన్గా మనం ప్రిపేర్ చేసుకుని తినవచ్చండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఈ బొంబాయి రవ్వ ఉప్మా చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. పచ్చళ్ళతో పచ్చళ్ళతో కానీ, పికిల్స్తో కానీ, పొడులతో కానీ, కొబ్బరి పొడితో కానీ, పల్లీల చట్నీతో కానీ తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఎవరైనా కూడా ఈ ఉప్మాని ఇష్టపడతారండి. అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు ఈ ఉప్మాని. బొంబాయి రవ్వతోనే కాదండి, బన్సీ రవ్వతో, గోధుమ రవ్వతో కూడా ఈ ఉప్మాని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఈ బొంబాయి రవ్వ ఉప్మాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు మనం చూద్దాం. బొంబాయి రవ్వ ఉప్మా తయారీ కోసం ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలండి. ఇందులో నేను ఈ గ్లాస్తో బొంబాయి రవ్వ తీసుకున్నానండి. మనం ఈ ప్యాన్లో వేసుకొని రెండు నిమిషాలు అలా వేయించేసుకోవాలండి. ఈ బొంబాయి రవ్వని రెండు నిమిషాలు అలా వేయించేసుకుందాము. ఈ ఉప్మా మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ టిఫిన్గా తినొచ్చండి. ఎవరైనా కూడా చాలా ఇష్టంగా తినొచ్చు. పొడులతో కానీ పచ్చళ్ళతో కానీ చాలా టేస్టీగా ఉంటుందండి ఉప్మా. ఇప్పుడు ఈ రవ్వనంతా కూడా మనం వేయించేసుకోవాలి. రవ్వ బాగా వేగిపోయిందండి. ఇప్పుడు మనం ఈ రవ్వను ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు రవ్వనంతా కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకున్నానండి. ఇప్పుడు అదే ప్యాన్లో మనము ఉప్మాకి సరిపడా ఆయిల్ని వేసుకోవాలి. ఉప్మాకి సరిపడా ఆయిల్ని వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే పోపు దినుసులన్నీ వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పును వేయి వేసుకొని వేయించుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకొని వేయించుకోవాలండి. నేను ఒక పెద్ద ఉల్లిపాయని కట్ చేసి వేసుకున్నాను. ఒక రెండు పచ్చిమిర్చిని ముక్కలుగా తరిగి వేసుకున్నానండి. ఇవన్నీ బాగా వేయించేసుకున్నాము. ఇవన్నీ దూరగా వేయించుకోవాలండి. మీరు ఇందులోనే పల్లీలు కానీ జీడిపప్పును కానీ యాడ్ చేసుకోవచ్చండి. ఇవన్నీ బాగా వేయించేసుకున్నాము. నేను ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ పల్లీలను కూడా యాడ్ చేస్తున్నానండి. మీరు జీడిపప్పులను కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసుకొని వేయించేసుకుందామండి.
ఈ ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, పల్లీలు బాగా వేగి వేగనివ్వాలండి. ఈ ఉప్మాని చాలా సింపుల్గా, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా సింపుల్గా అయ్యే రెసిపీ అండి. ఇవన్నీ కూడా బాగా వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేగిపోయాయండి. ఇప్పుడు ఇందులోనే టొమాటో ముక్కలను కూడా యాడ్ చేసుకోవాలి. నేను ఒక సన్న టమాటాని కట్ చేసి వేసుకుంటున్నానండి. ఒక టమాటోని సన్నగా తరిగి వేస్తున్నాను. ఇవన్నీ కూడా మిక్స్ చేసుకొని బాగా వేయించేసుకోవాలండి. స్టవ్ మీడియం మీడియంలో పెట్టుకొని వేయించుకోవాలి. ఇవన్నీ కూడా ఒక రెండు నిమిషాలు వేయించేసుకోవాలండి. టొమాటో ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, పల్లీలు బాగా వేగిపోయాయండి. ఇప్పుడు ఇందులోని మనము వాటర్ వేసుకోవాలండి. ఏ గ్లాస్ అయితే మనం రవ్వను తీసుకుంటామో అదే రవ్వ అదే గ్లాస్ తోటి ఒక రెండు గ్లాసులు వాటర్ని యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోనే తగినంత సాల్ట్ని యాడ్ చేసుకో స్టవ్ మీడియంలో పెట్టుకొని ఇప్పుడు మనం ఈ వాటర్లో తగినంత ఉప్పుని యాడ్ చేసుకోవాలండి. ఉప్పుని యాడ్ చేసుకున్న తర్వాత ఈ వాటర్ని బాగా బాయిల్ కానివ్వాలండి. స్టవ్ మీడియం మీడియంలో పెట్టుకొని వాటర్ని బాయిల్ చేసుకుందాము. వాటర్ బాగా బాయిల్ అవుతుందండి. ఇప్పుడు మనం ఇందులోనే వేయించి పెట్టుకున్న రవ్వని యాడ్ చేసుకోవాలి. వేయించి పెట్టుకున్న రవ్వని యాడ్ చేసుకున్న తర్వాత ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలండి. రవ్వని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు ఉడకనివ్వాలండి. స్టవ్ సిమ్లో పెట్టుకొని ఈ రవ్వనంతా కూడా ఈ వాటర్లో ఉడకనివ్వాలి. ఉప్మా బాగా ఉడికిపోయిందండి. ఇప్పుడు మనం స్టవ్ సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ఇంకొక నిమిషము ఉడికించుకోవాలండి. ఒకసారి మనం మూత తీసి చూద్దామండి. ఉప్మా బాగా కుక్ అయిపోయిందండి. ఇప్పుడు మనం వేడివేడి ఉప్మా రెడీ అయిపోయినట్లేనండి. ఇప్పుడు మనం ఈ ఉప్మాని ఒక ప్లేట్లోకి తీసేసుకుందామండి. ఉప్మాని ఒక ప్లేట్లోకి తీసుకున్నానండి. ఇప్పుడు ఎంతో రుచికరమైన బొంబాయి రవ్వ ఉప్మా రెడీ అయిపోయినట్లేనండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.